నమస్తే. ఒక ముఖ్యమైన వార్తతో మీ ముందుకు వచ్చాం. దేశ రాజధాని delhi లోని చారిత్రక ఎర్రకోటలో భారత పురావస్తు శాఖ ASI ఒక సంచలనాత్మక ఆవిష్కరణ చేసింది. అక్కడ దశాబ్దాలుగా మూసివేయబడి ఉన్న కొన్ని రహస్య గదులను, గుహలను వెలికితీసింది. ఇది మొఘల్ కాలం నాటి చరిత్ర, నిర్మాణ శైలిపై సరికొత్త వెలుగును ప్రసరిస్తోంది. ఎర్రకోట లోపల దాగి ఉన్న ఈ గదులు, వాటిలో లభించిన కళాఖండాలు, నిర్మాణ లక్షణాలు కోట పూర్వ వైభవాన్ని కళ్ల ముందు నిలుపుతున్నాయి. ASI అధికారులు తెలిపిన వివరాల ప్రకారం, ఈ గదులలో ఉన్న విశేషాలు మొఘల్ సామ్రాజ్యం నాటి అద్భుతమైన నిర్మాణ నైపుణ్యాన్ని, ఆనాటి జీవన విధానాన్ని వివరిస్తాయి. ఈ ఆవిష్కరణ చరిత్రకారులకు, పర్యాటకులకు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. భారతదేశపు గొప్ప మొఘల్ వారసత్వం పట్ల ఆసక్తిని మరోసారి పెంచుతోంది. చరిత్రను అధ్యయనం చేసే వారికి ఇది ఒక అపురూపమైన అవకాశం అని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత పురావస్తు శాఖ ఈ గదులను జాగ్రత్తగా సంరక్షించి, వారసత్వ పర్యాటకంలో భాగంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని యోచిస్తోంది. దీనివల్ల సాంస్కృతిక విద్యకు ప్రోత్సాహం లభిస్తుందని, పర్యాటకుల సంఖ్య పెరుగుతుందని నిపుణులు విశ్వసిస్తున్నారు. ముఖ్యంగా, మన జాతీయ చరిత్రను భావి తరాల కోసం పరిరక్షించడంలో ఇది ఒక కీలక అడుగు అవుతుందని వారు చెబుతున్నారు. ఈ పురాతన నిర్మాణాలు, వాటిలో దాగి ఉన్న కళాఖండాలు దేశ సాంస్కృతిక వైభవాన్ని చాటి చెబుతాయి. ప్రజలు, ముఖ్యంగా యువత, మన గత చరిత్రను, వారసత్వాన్ని తెలుసుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశం. ఇప్పటికే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడిన ఎర్రకోటకు ఈ కొత్త ఆవిష్కరణ మరింత కీర్తిని తీసుకువస్తుంది. మొఘల్ సామ్రాజ్యం నాటి అజ్ఞాత వైభవాన్ని వెలికితీయడంలో ASI కృషి ప్రశంసనీయం. ఈ రహస్య గదుల పూర్తి వివరాలు, అవి ప్రజలకు ఎప్పటి నుండి అందుబాటులోకి వస్తాయనేది వేచి చూడాలి. మరిన్ని వార్తా విశేషాలతో మళ్లీ కలుద్దాం. నమస్కారం.